మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి అర్బాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది, మధ్యలో కొంచెం బిజీ స్కెడ్యూల్ ఉండడం వల్ల చాలా మంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తా ఉండింటారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎంత కలెక్షన్ ఉంటదంటే అండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటది. తక్కువ రేటు వాళ్ళకి ఇక్కడ దొరుకుతాయి, ఎక్కువ రేటు కావాలన్నా దొరుకుతాయి. సో ఎలాంటి వాళ్ళకి కావాలన్నా కూడా ఇక్కడ sarees మాత్రం చాలా తక్కువ ప్రైజెస్ లోనే దొరుకుతాయండి. బల్క్ ఆఫ్ క్వాంటిటీ కావాలనుకున్నా కూడా మీరు ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అడ్రస్, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మనతో పాటు నిషా గారు ఉన్నారు. సో ఆ కంప్లీట్ గ్యాదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేస్తాను. అయితే ఆన్లైన్ ఆర్డర్ కావాలి అంటే కూడా మీరు అనేది ఆర్డర్ చేసుకోవచ్చు, వీడియో కాల్ లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మినిమం పర్చేస్ వచ్చేసరికి just five thousand rupees bill చేస్తే చాలండి. ఇక్కడ డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ బెనారసీ క్యాట్లాగ్స్, కుప్పడం, ప్యూర్ పట్టు చీరలు, పట్టు లంగాలు, dresses, hosiery collections, curtains, bed sheets, next వచ్చేసరికి నైట్ షూట్స్, ఇలా అన్ని కలెక్షన్ కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా అడ్రస్ అయితే అడిగి తెలుసుకుందాము. ఓకే అండి నిషా గారు, హాయ్ అండి.
Hi madam, మన షాప్ అడ్రస్ వచ్చేసి ఉర్దూ గల్లీలో పటేల్ మార్కెట్ లో ఉంటుంది మేడం. ఆపోజిట్ దర్గా ఉంది, దర్గా ఆపోజిట్ అర్బాజ్ టెక్స్టైల్ ఉంది మేడం.
ఓకే ఓకే, సో చాలా క్లియర్ అడ్రస్ అయితే ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అనేది డ్రాప్ చేసిస్తాను. సో ఇంకా కలెక్షన్ ఒక్కొక్కటి మనకి అంతా కూడా మీకు తెలిసిందే, ఇక్కడ అంతా చూస్తుంది సెక్షన్ వైజ్ ఉంటది. ఫ్యాన్సీ అని మనకి softy sarees, dress materials, work sarees, blouses, petticoats, ఇలా అంతా కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. ఒక్కొక్క సెక్షన్ కి వెళ్ళి ఏమేమి వెరైటీస్ ఉంటాయి, ఎంత రేంజ్ లో ఉంటాయి అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే మనకి తక్కువ కాస్ట్ లో చక్కగా ఫ్యాన్సీ వెరైటీస్, పెట్టుబడులకు కానీ అలాంటి వాళ్ళకి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు.
వెరైటీస్ మేడం. మేడం ఇవి మీకు ఫోర్ నైన్టీ, ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజెస్ లో ఉంటాయి మేడం.
ఓకే
ఇవి సెట్ వైజ్ వస్తాయి మేడం, బండల్ వైజ్ వస్తాయి.
ఓకే,
అండ్ ఈ సెక్షన్ లో కొన్ని బండల్స్, కొన్ని సింగిల్స్ ఉన్నాయి మేడం. ఇవి మాత్రం బండల్ వైజ్ వస్తాయి, ఇవి కూడా బండల్ వైజ్ వస్తాయి మేడం.
చూడండి మనకి అంటే ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి ఈ సెక్షన్ లో అయితే స్టార్ట్ అవుతాయండి. చక్కగా లైట్ వెయిట్ పట్టు sarees అన్నమాట.
త్రీ టెన్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
త్రీ టెన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయా?
అవునండి, సిక్స్ నైన్టీ వరకు ఉంటాయండి.
ఓకే, ఈ ఓకే
ఇవి అన్ని బండల్ వైజ్ అన్నమాట. ఈ సెక్షన్ లో ఈ మొత్తం సెక్షన్ చూసుకోవచ్చండి. ఇక్కడ శాంపుల్, ఇలా బండల్స్
ఇలా బండల్స్ ఉంటాయన్నమాట. సో ఈ సెక్షన్ అంతా సెట్ వైజ్ గానే పర్చేస్ చేయాలి.
సెట్ వైజ్
త్రీ టెన్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు కూడా okay madam.
సిక్స్ నైన్టీ రేంజ్ వరకు అయితే ఉంటుంది madam, seven Hundred range. ఈ సెక్షన్ లో మేడం మీకు ఇంకొక ఆప్షన్ ఉంది. ఇప్పుడు చాలా మంది యూనిఫామ్ కోడ్ అడుగుతున్నారు.
ఓకే, అవును,
మన దగ్గర యూనిఫామ్ లో ఈ సెక్షన్ లో మీకు ఏ డిజైన్ మీరు సెలెక్షన్ చేసినా ఆ డిజైన్ లో మీకు thirty, fifty, three thousand sarees వరకు అయితే అవైలబుల్. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ అయితే చేపించి ఇస్తాం మేడం.
ఓకే
మనకి five hundred five thousand sarees, three thousand sarees చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి ఇన్ని sarees కావాలని. అన్ని మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఇగోండి ఈ విధంగా బండల్ వస్తుంది మేడం.
ఓకే, సో సింగిల్ కలర్ కాంబినేషన్ మీద మీకు యూనిఫామ్ బేస్ లో చాలా మంది అడుగుతారు కదా, ఇక్కడ చూపించిన డిజైన్స్ లో ఏదన్నా సెలెక్షన్ చేసుకోండి.
ఇలా వన్
మీకు ఏదన్నా కూడా జస్ట్ వన్ వీక్ ముందు చెప్పాలండి. థర్టీ sarees నుంచి త్రీ థౌజండ్ sarees వరకు ఎన్ని కావాలంటే అన్ని సింగిల్ కలర్ కాంబినేషన్ యూనిఫామ్ కింద అయితే కస్టమైజేషన్ అనేది కూడా చేపిస్తారు.
కానీ టైం ఇవ్వాలి మేడం దానికి.
One week time.
ఒక one week fifteen days time ఉంటే అంత డేస్ లో మీకు రెడీ చేపించి ఇవ్వగలుగుతాం అన్నమాట.
ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి చక్కగా మనం ఫ్యాన్సీ శారీ సెక్షన్ లోకి అయితే వచ్చేసాం. ఈ సెక్షన్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది మేడం?
ఈ సెక్షన్ లో మేడం మీకు ఎయిట్ ఫిఫ్టీ నుంచి two thousand five hundred range వరకు అయితే ఉంటాయి ఈ సెక్షన్ లో.
ఓకే, సో వెరైటీస్ అయితే చూడండి చక్కగా మనకి మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఇట్లా అన్ని కూడా బ్యూటిఫుల్ వెరైటీ కలర్ రేంజ్ ఉంటది. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఇందులో మీకు ఆర్గంజాలో ఉంటాయి, మస్లిన్ సిల్క్ లో ఉంటాయి.
చూడు, ఇవి సెట్ వైజా లేకపోతే ఈ సెక్షన్
కాదు మేడం, ఈ సెక్షన్ లో మీరు సింగిల్ పీసెస్ అయినా తీసుకోవచ్చు మేడం, తీసుకోవచ్చు అండి, అన్ని పీసెస్ తీసుకోవచ్చు అన్నమాట ఈ సెక్షన్.
తీసుకోవచ్చా? ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఓకే అండి. సో ఇక్కడ కూడా వెరైటీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో చూడండి, అన్ని చక్కగా సాఫ్టీగా ఆర్గెన్జా.
ఇలా మీకు సాఫ్టీలో, బనారస్ లో, కోటాలో అన్ని ఉంటాయి madam. All top collection, all top fabrics ఉంటాయి అన్నమాట ఇందులో మనకి వీవింగ్
ఓకే, ఎయిట్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు ఈ సెక్షన్ లో.
రేంజ్ అన్ని తీసుకోవచ్చు.
So next cotton sari special section కి అయితే వచ్చేసాము. సో ఎందుకంటే సమ్మర్ స్పెషల్ కాటన్ sarees అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్ గా సేలింగ్ అయిపోతాయండి. సమ్మర్ లో అంతా కూల్ కూల్ గా ఉండాలనుకుంటారు కాబట్టి. సో కాటన్ sarees లో collection.
ఈ సెక్షన్ లో మేడం మనకి టూ సెవెంటీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
ఓకే
టూ సెవెంటీ నుంచి మనకి థౌజండ్ అబోవ్ వరకు అయితే, థౌజండ్ ప్లస్ వరకు అయితే ఉన్నాయి మేడం.
ఓకే
మన దగ్గర ఇందులో మీనా కాటన్, చాలా మంది మీనా కాటన్స్ అడుగుతున్నారు. ప్లస్ మీకు సెక్షన్ వైజ్ నంబర్స్ కూడా ఉన్నాయి మేడం. ఈ section వచ్చేసి మీకు వన్ జీరో టూ ఉంటుంది.
okay one zero two cotton saris.
one zero అవును, మీరు సెక్షన్ వైజ్
So మీకు ఈజీగా ఉంటదండి, అక్కడ ప్రతి దానికి సెక్షన్ వైజ్ గా రాసి ఉంటది cotton saris one zero two అని చెప్పేసి. సో అలా అన్నమాట. కాటన్ sarees లో చూడొచ్చు టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అయ్యి థౌసండ్ వరకు కూడా ఉంటాయి.
ఇదిగోండి మేడం. ఈ విధంగా మనకి మీనా కాటన్స్ లో కూడా వచ్చాయి.
ఓకే
కొన్ని చాలా మంది మనకి మీనా కాటన్స్ లో వెరైటీస్ అడుగుతున్నారు మేడం. అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో వరకు అయితే ఉన్నాయి ఈ కాటన్స్ లో అన్నమాట.
ఓకే
మంచి బ్రాండెడ్ మీనా కాటన్ మేడం. ఈ సెక్షన్ అంతా చూసుకోవచ్చు మీరు. మంచి మల్మల్ cotton and malai cotton, butter silk cotton, ఇలా మనకి కాటన్స్ లో చాలా రకాల రకాల sarees ఉన్నాయి మేడం.
Mulmul cotton, malai cotton. Okay
డీప్ టెక్స్ లో, లఖానీలో ఇలా.
okay
కానీ ఈ సెక్షన్ లో మేడం బండల్ వైజ్ ఉన్నాయి, బండల్ వైజ్ తీసుకోవాలి మేడం.
okay
ఏదైతే సింగిల్స్ ఉన్నాయి అనుకోండి అవి సింగిల్స్ తీసుకోవాలి.
okay
ఇంకొక వెరైటీ వచ్చింది మేడం, అది నేను చూపిస్తాను మీకు. ఇంకా బాక్సెస్ మేడం, ఇంకా స్టాక్ మన దగ్గర డైలీ డైలీ స్టాక్ అయితే వస్తుంది చూడండి.
ఆహా, ఇట్లా బాక్సెస్ లాగా వస్తున్నాయి.
వాళ్ళు బండల్స్ అయితే కడుతున్నారు మేడం. ఇది ఒక బాక్స్ ప్యాకింగ్ లో న్యూ కలెక్షన్ వచ్చింది.
ఓకే,
మంచి సాఫ్ట్ కాటన్ ఉంటుంది మేడం. ఇలా మనం డిస్ప్లే చూస్తున్నాము, ఒక క్యాటలాగ్ చూస్తున్నామండి. అండ్ మొత్తం మీరు చూసుకోవచ్చండి, రకాల రకాల డిజైన్, రకాల రకాల ప్యాటర్న్స్ ఉంటాయండి.
చాలా రకాలు ఉన్నాయండి మీకు. కలంకారీ అని, టెన్ పట్టి sarees.
ఇలా వైట్ లో కూడా ఉంటాయి మేడం. చాలా మంది వైట్ లో కూడా ప్రిపేర్ చేస్తారు కదా.
అవును,
ఇలా మీకు అన్ని డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
కాటన్ అయితే మేడం ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఫుల్ ఉన్నాయి మన దగ్గర కాటన్ లో వెరైటీస్. ఒకసారి మీరు విజిట్ చేస్తే మీకు తెలుస్తుందండి.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే అండి.
మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
మీకు కాటన్ లో అన్ని రకాలు ఉన్నాయండి. టెన్ పట్టి నుంచి స్టార్ట్ అయ్యి మనకి hand print cotton, batik, next వచ్చేసరికి మలై కాటన్, కలంకారీ కాటన్, అన్ని చాలా రకాలు ఉన్నాయన్నమాట. మేము ఏంటంటే జస్ట్ శాంపిల్స్.
అండ్ దీంతో పాటు దీంతో పాటు మేడం పెద్దవాళ్ళ చీరలు కూడా అడుగుతారు చాలా మంది.
అవును,
ఆ సెక్షన్ సపరేట్ ఉందన్నమాట. అందులో మీరు సింగిల్ సింగిల్ పీసెస్ అయినా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఆ సెక్షన్ కూడా మీకు చూపిస్తానండి.
సో ఈ పెద్దవాళ్ళకి సంబంధించిన కాటన్ sarees కలెక్షన్ అండి.
ఇలా వస్తాయి మేడం,
గద్వాల్ ఉంటది ఇందులో మనకి, అంటే చాలా రకాలు ఉంటాయి. నారాయణపేట అని, గద్వాల్ అని. చూడండి ఇట్లా చెక్స్ మోడల్లో, జరీ చెక్స్ మోడల్లో వస్తుంది.
ఇలా కూడా ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇందులో కూడా రకాల రకాల డిజైన్స్ ఉంటాయి మేడం.
ఇదిగోండి. ఓకే,
ఇందులో మీరు సింగిల్ సింగిల్ పీసెస్ పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చా? ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి పెద్దవాళ్ళకి సంబంధించిన కాటన్ sarees లో కలెక్షన్.
ఇప్పుడు ఏంటంటే వెడ్డింగ్ సీజన్ కదా మేడం, దానికోసం చాలా మంది పెట్టుబడికి పెద్దలు కాటన్ అడుగుతున్నారు.
అవును అవును,
ఇందులో మనకి హ్యాండ్లూమ్స్ కాటన్స్ ఇంకా చాలా ఉన్నాయి మేడం.
హ్యాండ్లూమ్స్. ఓకే
అండ్ మీరు చూసుకోవచ్చు, ఇది మనకి బెంగాలీ కాటన్స్ అన్నమాట.
ఓకే,
మంచిగా ఉంటాయి మేడం. త్రీ థర్టీ నుంచి ప్రైస్ ఉంటుంది ఈ సెక్షన్ రెండు మేడం. ఇంకా వైట్ లో కూడా ఉన్నాయి ఇలా
వైట్ లో కూడా.
మంచి ఫ్లోరల్ తో మనకి టెంపుల్ డిజైన్ తో విత్ జరీ బార్డర్.
ఓకే,
ఇక్కడ కూడా చూసుకోవచ్చు మేడం మీరు. ఈ ఇక్కడ ప్రైస్ రేంజ్ మీకు త్రీ థర్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ రేంజ్ వరకు అయితే ఉంటుందండి ఈ సెక్షన్.
స్టార్ట్ అవుతాయి. ఓకే, సో నెక్స్ట్ ఇట్లా నారాయణపేట అండి.
నారాయణపేట
నారాయణపేటలో మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా, ఇట్లా మీకు కలర్స్ కలర్స్ లో కావాలన్నా కూడా ఉంది. అండ్ ఇందులో మనకి సెట్ వైజా లేదంటే?
లేదు మేడం, సింగిల్ ఉంది. ప్లస్ నారాయణపేటలో ఏదో న్యూ డిజైన్ వచ్చింది మేడం.
ఓకే
అది మనకి కలంకారీ డిజైన్ ఉండే, అంటే మనకి బిగ్ బార్డర్. ఇది వచ్చేసి మనకి with gap border style ఉంటుంది madam.
okay, gap border స్టైల్లో వస్తుంది.
ఇలాంటి చూడండి, ఇది మనకి ఫోర్ ఫార్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం. ఇందులో మీకు రకాల రకాల డిజైన్స్ ఉంటాయి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఆల్ డిజైన్ ఆల్ కలర్ దొరుకుతుంది.
ఓకే,
ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని కూడా దొరుకుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి క్యాట్లాగ్ సెక్షన్ లోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూసినా కదా అన్ని కూడా ఇక్కడ మీకు ఫొటోస్ ఉంటాయండి. ఇట్లా సైడ్ కి ఇట్లా ఫొటోస్ ఉంటాయి అన్నమాట క్యాట్లాగ్ లో. ఇందులో బట్టి చూసుకొని మీకు ఏ నచ్చితే అది క్యాట్లాగ్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇలా ఉంటాయి మేడం. ఇప్పుడు చాలా నడుస్తుంది అన్నమాట.
ఓకే,
మనకి మంచి శారీ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ టైప్.
మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి వస్తుంది.
మనకి ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది జార్జెట్ లో, అంతా విస్కోస్ జార్జెట్, మొత్తం ఆల్ ఓవర్ జాల్ వీవింగ్, దానికి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అన్నమాట
జార్జెట్ మీద విస్కో. ఓకే, ఇట్లా వస్తుందండి మనకి ఫుల్ హ్యాండ్స్ కి మొత్తం కి కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా
మేడం. హ్యాండ్స్ అండ్ బ్యాక్ పైన స్మాల్ బూటీస్ ఉంటాయి మేడం.
చూడండి ఇట్లా వస్తుంది.
ఇలా ఈ విధంగా
సో అంతా కూడా ఈ సెక్షన్ అన్ని క్యాటలాగ్స్ అండి. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ కూడా మనకి.
కానీ ఇందులో సింగిల్స్ రావు మేడం. చాలా మంది సింగిల్ పీసెస్ అడుగుతున్నారు. ఇందులో సింగిల్స్ రావు. ఇందులో ఈ సెక్షన్ లో అంతా బండల్ వైజ్ వస్తాయి. ఎయిట్ ఉంటాయి, సిక్స్ ఉంటాయి, ట్వెల్వ్ ఉంటాయి మేడం.
ఓకే
అండ్ ఈ సెక్షన్ లో మన దగ్గర టూ నైన్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటుంది.
ఓకే సో నెక్స్ట్ మనమైతే వచ్చేసామండి జారా సెక్షన్ లోకి అనమాట. ఇది చాలా మందికి ఫేవరెట్ సెక్షన్, ఎందుకంటే అవును
ఇది మాది ఓన్ సిగ్నేచర్ బ్రాండ్ మేడం. ఈ ఫ్యాబ్రిక్ కి మేమైతే రెడీ చేపిస్తాం అనమాట. మా ఓన్ సిగ్నేచర్ బ్రాండ్ మేడం ఇది. జారా అంటే మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకదు మేడం ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్స్. ఇది మనం ఓన్ గా చేపిస్తాం అనమాట.
Pure light weight georgette georgette ఉంటదండి మనకి.
georgette అండి.
పళ్ళు సిక్స్ థర్టీ కట్ శారీ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా శారీ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట. సో ఇలా బ్లౌజ్ కూడా ఉంటుంది. చాలా బాగుంటదండి శారీలో మనకి. ఇట్లా ఏంటంటే ఇందులో సెట్ వైజ్ వస్తుంది కంప్లీట్ గా మొత్తము. మీకు ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట. సో సెట్ వైజ్ గా అనేది పర్చేస్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొకటి చూస్తున్నాం మనం గోల్డ్ లో.
ఓకే,
ఓన్లీ చీకు బేస్ మేడం. ఇది పళ్ళు ఉంటుంది, ఇది కలంకారీ డిజైన్ ఉంటుందండి.
అవును, చాలా బాగుంటదండి. ఇది కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు అండ్ ఫాస్ట్ మూవింగ్ అవుతుంది. ఇది మనకి కాంట్రాస్ట్ గా బ్లౌజ్. ఇందులో కూడా మనకి సెట్ వైజ్ తీసుకోవాలి. ఈ సెక్షన్ అంతా కూడా సెట్ వైజే ఉంటదండి. ఇట్లా మనకి బాందీ డిజైన్ ఉంటది, బటర్ఫ్లై డిజైన్ ఉంటది. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కలర్ చార్ట్ లో కొన్నిట్లో మీకు ఫోర్ వస్తాయి, కొన్నిట్లో six eight pieces. Next white base మీద కూడా అడుగుతున్నారు కదా, వైట్ కాంబినేషన్ లో కూడా.
ఈ sarees చాలా మంది ఫ్రాక్స్, లెహంగాస్ కి స్టిచ్చింగ్ చేస్తారు మేడం.
ఓకే, అవును, స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు.
ఇది కొంచెం హాట్ స్టైల్ వచ్చేదండి డిజైన్ ఇలా.
ఓకే, చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ గా ఉందండి. చక్కగా హార్ట్ షేప్ అయితే వచ్చేసింది దీంట్లో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా ప్లెయిన్ బ్లాక్.
ఇందులో ఇలా కలర్స్ వచ్చాయి మేడం. బ్లాక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది.
అచ్చా, వైట్.
అండ్ మనం ఓపెన్ చేసినది బ్లాక్ కదా, ఇది రెడ్ కలర్ అన్నమాట వైట్ కి.
ఓకే,
ఈ సెక్షన్ అంతా మొత్తం లుక్ వేసుకోండి మేడం.
అవును,
ఇందులో మన దగ్గర four to five hundred designs ఉంటాయి.
ఓకే,
ఎప్పటికీ రన్నింగ్ ఉంటాయి అన్నమాట, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్.
ఎప్పటికీ running three sixty five days.
అవును madam, designs plus varieties new new వస్తూనే ఉంటాయి madam.
Colour chart కూడా చూడండి ఎంత బాగుందో. కాస్ట్ ఎట్లా ఉంటాయి మనకి?
Two seventy seven madam ఈ section లో.
Two seventy seven.
And plus two ninety seven కూడా ఉంటుంది. ఈ section లో టూ వెరైటీస్ ఉంటాయి మేడం.
Okay ఓకే నెక్స్ట్ ఇంకో సెక్షన్ లోకి వచ్చేసాము. ఈ సెక్షన్ లో ఏమేమి వెరైటీస్
ఈ సెక్షన్ లో మేడం మీకు మంచి బనారస్ sarees, మంచి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్.
డిజైనర్ అండి.
అండ్ ఇది మేడం ఇప్పుడు మనకి చాలా నడుస్తున్నాయండి. ఇది ఇది ఫుల్ నడుస్తున్న వెరైటీ మేడం.
ఓకే,
ఇది కిమోరా, కిమోరా సిల్క్
కిమోరా. అసలు బ్లౌజ్ మనకి నార్మల్ గా వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటదండి, మనకి మొత్తం కూడా థ్రెడ్ వర్క్, చాలా అలాంటి వర్క్ అయితే ఇచ్చేసారు.
సేమ్ ఆ విధంగానే పళ్ళు. ఇది మొత్తం బ్లౌజ్ మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఇప్పుడు ఫుల్ నడుస్తున్నాయి మేడం. ఇన్స్టాగ్రామ్ లో అయితే చూసుకోవచ్చు మీరు.
చూడొచ్చు. అవును, కట్ వర్క్ ఇట్లా.
ఇవి కూడా కిమోరాలనే మంచి డిజైన్, కట్ వర్క్ బార్డర్ వచ్చి. ఇది కూడా మీరు బ్లౌజెస్ చూసుకోవచ్చండి, మంచి డిజైన్స్ తో ఉంటాయి ఇలా.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి.
ఇది కొంచెం న్యూ డిజైన్స్ మేడం, కొన్ని డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట.
అవును
ఇది బూటిక్ టేస్ట్ ఉంటారు కదా మేడం చాలా మంది, దానికోసం ఈ సెక్షన్ లో మీకు మంచి Banaras sarees, not boutique collection madam.
అవును, boutique collection. Okay,
ఇది ఒకటి జార్జెట్ మేడం. ఇది ప్యూర్ విస్కోస్ జార్జెట్ ఉంటుంది మేడం. ఇది మనకి అంతా సెల్ఫ్ కలర్. చాలా మంది కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ అడుగుతున్నారు, దానికోసం ఇది మనకి బూటాతో బ్లౌజ్ ఉంటుంది మేడం.
సెల్ఫ్ అడుగుతున్నారు. అవును,
ఇది పళ్ళు ఉంటుంది.
ఓకే.
ఇలా
లేదు అలా వద్దు అనుకుంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ లో కూడా మీరు ఇలా అనేది పర్చేస్ చేసుకోవచ్చు అండి.
పర్చేస్ చేసుకోవచ్చు
మంచి డిజైనర్ sarees అయితే ఉన్నాయి.
మేడం. ఈ సెక్షన్ లో కాటన్, బనారస్, ఇలా కాంతా వర్క్, మంచి మనకి cut work mirror border and organza sari
బెనారసి చూడండి ఇది. ఓకే okay. ఈ సెక్షన్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
అనేది మనకి ఈ సెక్షన్ లో మేడం స్టార్టింగ్ ప్రైస్ మీకు థౌజండ్ బిలోనే ఉంటుంది. థౌజండ్ బిలో అంటే మేడం నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే,
అండ్ మీకు ఈ సెక్షన్ లో ఫైవ్ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఉంటుంది.
నైన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు.
ఫైవ్ థౌజండ్ రేంజ్ తీసుకోవచ్చు మేడం.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా?
ఇందులో ఇందులో మీ చాయిస్ ఉంటుంది కలర్ చాయిస్.
ఓకే
ఇందులో సింగిల్ పీసెస్ తీసుకోవచ్చు, బండల్ వైజ్ ఏం లేదు ఈ సెక్షన్ లో.
ఓకే. మనకి ఇప్పుడు చూసిన సెక్షన్ లో బొటిక్ కలెక్షన్ లో ఫైవ్ థౌసండ్ వరకు కూడా చెప్పారు కదా. సో ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్ శారీ అండి. మంచి టిష్యూ మీద మనకి pearl work, Moti work, stone work, sari all మొత్తం కూడా వర్క్ అయితే వచ్చేసింది. చూడండి కింద బోర్డర్ కాంబినేషన్ లో కానీ ఇట్లా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి బొటిక్ స్టైల్ వెరైటీ అన్నమాట. సో ఇది మనకి ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ లో అయితే ఉంది.
అవును, ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అన్ని ప్రైస్ రేంజ్ ఉంది మేడం ఇందులో మీకు.
ఓకే. సో నెక్స్ట్ మనకి ఇక్కడ కొన్ని సపరేట్ కౌంటర్స్ కూడా ఉంటాయి.
చాలా మంది కస్టమర్ సింగిల్ పీసెస్ అడుగుతారు మేడం.
అవును.
దానికోసం కొన్ని కౌంటర్స్ మీద మనం single single selected pieces selected pieces తీసుకోవచ్చు అనమాట.
Okay
ఇగోండి ఇలా మనకి ఇందులో మీరు కావాల్సిందే వన్ పీస్ కానీ టూ పీస్ కానీ మీ సెలెక్షన్.
ఓకే,
ఇందులో మీరు డిజైన్స్ చాలా ఉంటాయి మేడం.
అచ్చా, ఓకే.
ఇలా డిజైన్స్, కలర్స్ కానీ ప్రైస్ రేంజ్ వేరు వేరు ఉంటుంది. Thirteen fifty, fourteen fifty, thousand ninety అన్ని ప్రైస్ రేంజ్ ఉన్నాయి మేడం ఇందులో.
సింగిల్స్ కోసం.
సింగిల్ కోసం సింగిల్స్ తీసుకోవచ్చు అనమాట.
ఓకే. సో సింగిల్ అన్నాం కదా, ఇట్లా ఒక సింగిల్ శారీ ఇయర్ అండి మినిమం ఐదు వేల రూపాయలు బిల్ చేయాలి.
బిల్ చెయ్యాలి.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక కౌంటర్ చూస్తున్నాం మేడం మనము. ఇది కూడా అలానే సింగిల్ సింగిల్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇవి మనకి ఆర్గంజా సిల్క్ లో వస్తాయి మేడం.
అచ్చా, ఓకే. ఆర్గంజా సిల్క్. సో ఇట్లా ఉంటది శారీ మొత్తం.
ఆ ఇది మన మీరు చూస్తుంది సెల్ఫ్ మేడం, నేను చూపిస్తున్నది కాంట్రాస్ట్. ఇట్లా చాలా మంది సెల్ఫ్ కాంట్రాస్ట్ గా లైక్ చేస్తారనమాట.
కాంట్రాస్ట్. ఓకే, అవును. సో చూడండి, ఇది కూడా మనకి ఆర్గంజా మీద సీక్వెన్స్ వస్తుంది, వీవింగ్ బోర్డర్ వస్తుంది.
దానికోసం ఇది మనకి మంచి బాందినిలో muslin silk లో మంచి Lines ఉంటాయండి, గ్యాప్ స్టైల్ ఉంటుంది.
Okay, muslin silk. ఓకే
అండ్ ఇంకొక శారీ చూస్తున్నాం మనం ఆర్గంజా. మనకి Plain organza పైన మనకి మంచి ఫ్లోరల్ డిజైన్
okay. ఇందులో మనకి రేంజ్ ఎలా ఉంటది?
మేడం. త్రీ నైన్టీ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
ఓకే
త్రీ నైన్టీ నుంచి దీనిపైన మీకు రేట్స్ ఉంటాయి మేడం, స్టిక్కర్స్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు సిక్స్ నైన్టీ, ఫైవ్ నైన్టీ అలా ప్రైస్ రేంజ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇంకా మీకు కౌంటర్స్ పైన చూపించే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ప్రైస్ రేంజ్ మెన్షన్ చేస్తారు మేడం.
ఇవన్నీ కూడా స్పెషల్ కౌంటర్స్ అండి మీకు.
అవునండి, చాలా మంది సింగిల్స్ అడుగుతున్నారు మేడం, దానికోసం కొన్ని సెక్షన్ లో కొన్ని సింగిల్స్ ఉన్నాయి, కొన్ని కౌంటర్స్ పైన సింగిల్స్ ఉన్నాయి.
ఓకే
ఇది చూస్తున్నాం మనం శారీ. మనకి శారీ మంచి జార్జెట్ పైన వీవింగ్ బూటీస్ వచ్చి ఇలా బ్యాక్ అండ్ ఫ్రంట్ మనకి ప్లెయిన్ టిష్యూ టిష్యూ పైన ఇలా వర్క్ ఇచ్చారు మేడం.
ఓకే ఓకే
చాలా మంది ప్లెయిన్ శారీ వచ్చి హెవీ బ్లౌజ్ అడుగుతున్నారు, దానికోసం ఈ కౌంటర్ అంతా ఇది మేడం.
అవును. ఓకే, అన్ని సెక్షన్స్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది, కస్టమర్స్ ఉన్నారు కాబట్టి.
అవును మేడం,
అసలు ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి మీ దగ్గర? sarees లో ఏమేమి వెరైటీలు ఉంటాయి?
మన దగ్గర మేడం పట్టు ఉంది, ప్యూర్ పట్టు, బ్రైడల్ వేర్ పట్టు ఉంది. ఇప్పుడు చాలా మంది బ్రైడల్ వేర్ sarees అడుగుతున్నారు. మన దగ్గర పట్టులో థౌజండ్ నైన్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ లో పట్టు అవైలబుల్ ఉంది madam. Plus daily wear sarees మనకి వన్ ఎయిటీ నుంచి థౌజండ్ రేంజ్ గా అయితే మనకి డైలీ వేర్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ బనారస్ క్యాట్లాగ్ అండ్ మన దగ్గర ఉన్న వెరైటీస్ మన నుంచి cotton sarees, readymade dresses and ఏమంటారు డ్రెస్ మెటీరియల్స్, ఫాల్ లైనింగ్స్ అలాంటి చాలా ఉన్నాయి మేడం.
okay, అవును
పట్టు లెహంగాస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ మనకి సంబంధించిన వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం. మీరు విజిట్ చేస్తే తెలుస్తుంది మీకు ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి.
తెలుస్తుంది.
అండ్ మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది madam.
అవును. Okay
Minimum five thousand billing ఉంటుంది.
ఓకే, సో పట్టు sarees కలెక్షన్ లో కూడా మీకు ఇప్పుడు ఆ సెక్షన్ లో కూడా వెళ్ళి నేనైతే ఒకసారి చూపిస్తాను పట్టు sarees కూడా ఎలాంటి రేంజెస్ ఉన్నాయి, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి అని. సో నెక్స్ట్ పట్టు సెక్షన్ లోకి అయితే వచ్చేసామండి. ఈ సెక్షన్ కంప్లీట్లీ అంతా కూడా పట్టు sarees అయితే ఉంటాయి. ఫ్యాన్సీ బెనారసీ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్లు కానీ అన్ని కూడా ఉంటాయి.
కొన్ని sarees మేడం ఇక్కడ కూడా ఉన్నాయి.
ఓకే
ఇది మనకి సెమీ బనారస్ మేడం. చాలా మంది బనారస్ లో అడుగుతున్నారు.
ఓకే,
ఈ శారీ మనకి మనకి పట్టు వస్తుంది అనమాట, సెమీ పట్టు. ఇలా ఇంకొకటి
చూడండి, ఇట్లా మనకి మొత్తం వద్దు అనుకుంటే సో ఇట్లా సింప్లీగా కూడా తీసుకోవచ్చు.
ఇది విత్ అంటే without border, border less sari.
అవును అడుగుతున్నారు.
చాలా మంది బార్డర్ లెస్ sarees కూడా అడుగుతున్నారు. ఇది ఒకటి మనకి పట్టులోనే. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ sarees అన్నమాట.
టిష్యూస్. ఓకే
ఇందులో కూడా కొన్ని ఒక సెక్షన్ లో మేడం మీకు టిష్యూ టిష్యూ శారీ ఇట్లా సాఫ్ట్ సిల్క్ అన్ని ఉన్నాయి మేడం. ఈ కౌంటర్ పైన మీకు దొరుకుతాయి అన్నమాట ఈ sarees కావాలంటే
ఓకే, ఇందులో మనకి ఈ సెక్షన్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంది?
మేడం. ఈ కౌంటర్ పైన మీకు ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
ఎయిట్ ఫిఫ్టీ నుంచి.
ఎయిట్ ఫిఫ్టీ నుంచి మీకు టూ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఈ కౌంటర్స్ పైన ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి మేడం మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్.
మగ్గం వర్క్ బ్లౌజెస్. ఓకే,
మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ లో మేడం టూ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
టూ సిక్స్టీ నుంచా?
అవునండి, టూ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ చూస్తున్నాం. ఇది త్రీ సిక్స్టీ రేంజ్ లో ఉంటుంది మేడం.
త్రీ సిక్స్టీయా?
అవునండి,
సో ఇదైతే మనకి three sixty అండి.
త్రీ సిక్స్టీ మేడం. ఈ విధంగా ఇది మనకి త్రీ సిక్స్టీ. మీకు ఎలాంటి కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉంటాయి మేడం.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
ఓకే,
నెక్స్ట్ మనం ఇంకొకటి టూ సిక్స్టీలో చూస్తున్నాం మేడం. ఇది టూ సిక్స్టీ అండి, ఇది త్రీ సిక్స్టీ.
రెండు వందల అరవై. ఓకే,
ఇంకా మనం ఇప్పుడు చూస్తున్నాం నెక్స్ట్ రేంజ్ సెవెన్ ఫిఫ్టీలో.
Seven fifty.
ఇది మనకి హెవీ వర్క్ వస్తుంది మేడం.
ఓకే
ఇలా మనం చూసినది నార్మల్ వర్క్, ఇది వచ్చేసి మనకి హెవీ వర్క్ అన్నమాట.
ఓకే,
ఇగోండి మేడం, మీకు ఎలాంటి కలర్స్ కావాలంటే మీరు చెప్పిన కలర్స్ తీసి ఇస్తారు. ఆల్ కలర్స్ ఇక్కడ ఉంటాయి మేడం.
చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అన్ని పీసెస్ తీసుకోవచ్చు madam.
మీకు లైట్ And dark colours లో అవైలబుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి పట్టు లంగాలండి, పట్టు పావడాలు కూడా అంటారు కదా. ఇందులో మీకు జస్ట్ అంటే న్యూ బోర్న్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది చూడండి, అంటే వన్ నెంబర్ టూ నెంబర్స్ ఇట్లా కూడా అడుగుతారు.
వన్ ఇయర్ బేబీ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే మన దగ్గర పట్టు లెహంగాస్ లో వెరైటీస్ ఉంటాయి.
లంగా విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
అవునండి, త్రీ మీటర్స్ లెహంగా ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది వన్ నంబర్ అంటే మీకు వన్ ఇయర్ బేబీ నుంచి టూ ఇయర్స్ బేబీ వరకు అయితే వస్తుందండి.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇందులో ఇంకొకటి మనం ఇది ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుందండి.
ఓకే, చూడండి ఇందులో కలర్స్ డిజైన్స్.
కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ మనం చెప్పినాం కదండి, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్.
త్రీ మీటర్స్ మనకి లంగా ఉంటుందా?
అవునండి, Three meters lehenga, one meter blouse, total కలిపి ఫోర్ మీటర్స్.
One meter blouse. Okay ఓకే.
ఇలా
సో ఎంత కాస్ట్ నుంచి ఉంటాయి ఇవి?
త్రీ ఎయిటీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటాయి ఇందులో.
త్రీ ఎయిటీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు.
అవునండి, ఇగోండి ఇదంతా మీకు పెట్టిన వెరైటీస్ అండి లెహంగాస్ లో.
ఓకే, అండ్ చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి పట్టు లంగాల్లో.
అవునండి,
కలర్ కాంబినేషన్స్ ఇట్లా డార్క్ అండ్ ఇట్లా కావాలన్నా ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది చూడండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇట్లా మనకి ఆరెంజ్, ఇది కూడా చాలా బాగుంది అనమాట. సో కలర్ మ్యాచింగ్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మేమైతే జస్ట్ శాంపిల్ గానే చూపించాము. సో ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా పట్టు sarees, పట్టు లంగాలు ఉంటాయి.
పట్టు sarees, పట్టు లెహంగాస్.
సో పట్టు sarees కూడా కొన్ని అయితే శాంపిల్ గానే చూద్దాము.
ఇది ఒకటి పట్టులో మేడం, ఇది బ్రోకెట్ పట్టు ఉంటుంది, టిష్యూ.
బ్రొకెట్ పట్టు. ఓకే,
ఒక శారీ చూస్తున్నాం మనం మంచి మ్యాంగో డిజైన్ తో
సో ఇది మనకి రిచ్ పళ్ళు అయితే వస్తదండి మొత్తము. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తది.
బ్లౌజ్ మేడం.
ఓకే,
మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ price range madam twelve ninety నుంచి ఉంటుంది.
ట్వెల్వ్ నైన్టీ నుంచి.
కౌంటర్స్ పైన ఉంటాయి. ఇదంతా మీకు కౌంటర్ అంటే twelve ninety.
Okay,
Plus next చూస్తున్నాం మేడం, మేడం మనకి పట్టులోనే మనకి లైట్ వెయిట్ పట్టు, ఉప్పాడ పట్టు, మంచి కంచి పట్టు.
ఇట్లా మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో ఉంటుంది, నెక్స్ట్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటుంది. సో ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి పట్టులో. మీకు ఇమిటేషన్ పట్టు నుంచి ఆల్ బ్రైడల్ ప్యూర్ పట్టు వరకు కూడా ఉంటాయి.
అవును మేడం, ఆడ కౌంటర్స్ మీద ఉన్నాయి మేడం. ఇక్కడ మనకి అంత బ్రోకెట్ పట్టు, ప్యూర్ పట్టు.
ఓకే
ఇక్కడ మనకి ఇక్కడ ఈ ఈ కౌంటర్ పైన టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ రేంజ్ ఉంటుంది.
ఓకే,
ప్లస్ ఆ కౌంటర్ పైన మేడం ట్వెల్వ్ థౌసండ్ నుంచి మీకు thirty five thousand,
twelve thousand నుంచి thirty five.
thirty five thousand.
Okay
ఇంకొక మనం శారీ చూస్తున్నామండి, ఆడ బొమ్మకి కట్టించినాం చూడండి, అది కూడా మనకి పట్టులోనే మేడం, మంచి కంచి పట్టు.
ఓకే, ప్యూర్ అండి.
అవును, మంచి షేడ్ తో ఉందండి, మంచి ఆనియన్ షేడ్ తో మంచి గ్రీన్ లో మీరు చూసుకోవచ్చు, బార్డర్ కూడా ఎంత మంచిగా ఉంది.
అవును,
మంచి కంచి స్టైల్ ఇచ్చారు, మంచి పికాక్ బార్డర్.
ఓకే,
అండ్ ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మేడం. ప్రైస్ రేంజ్ మీకు ఇక్కడ వచ్చేసి పట్టులో ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ ఈ కౌంటర్ పేరు మనకి bridal wear sari madam. Next
వీడియోలు అనేది అన్ని చూపించలేకపోతున్నాము, లెంగ్త్ అవుతుంది కదా,
next ఇలా కౌంటర్ కౌంటర్ మేడం ఉంటాయి madam. Thousand ninety, twelve ninety. మీరు విజిట్ చేస్తే మీకు తెలుసుకోవచ్చు. ప్లస్ లేదంటే మీరు వీడియో కాల్ ద్వారా అయినా చూసుకోవచ్చు అన్నమాట.
చూడొచ్చు. సో నెక్స్ట్ టాప్ సెక్షన్ లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఫీడింగ్ కుర్తీస్ ఉంటాయి, నార్మల్ స్ట్రైట్ కట్ టాప్స్ కానీ, umbrella, Anarkali, two piece set, three piece set, long frocks, party wear collection, next వచ్చేసరికి ఆలియా కట్ అని చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. లెగ్గింగ్స్ అని మనకి నెక్స్ట్ వచ్చేసరికి దుప్పటాస్, చున్నీస్, ఆల్ రకాలు కూడా చూడొచ్చు. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి మనకి టాప్స్?
మేడం వన్ ఎయిటీ నుంచి ఉంటుంది మేడం.
వన్ ఎయిటీ నుంచి ఉంటాయి.
వన్ ఎయిటీ నుంచి మీకు టూ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఉంటాయి అన్నమాట.
ఓకే,
మనం ఇక్కడ కొన్ని శాంపిల్స్ ఉన్నాయి, కొన్ని డిస్ప్లేలో ఉన్నాయి మేడం. మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు. ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇప్పుడు న్యూ కలెక్షన్ అన్నమాట మన దగ్గర.
అవును. సో ఇందులో మీకు సైజెస్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్ ద్వారా జస్ట్ అంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ గా షాప్ వస్తే ఇంకా బెనిఫిట్ ఉంటుందండి, ఎందుకంటే మేము వీడియోలో జస్ట్ వన్ పర్సెంట్ కూడా చూపించలేము, ఎందుకంటే టాప్స్ అని ఇవన్నీ చూడలేం కదండి.
అవును మేడం.
నెక్స్ట్ నేను అన్ని కూడా మీకు ప్రీ వచ్చే ఫర్దర్ వీడియోస్ లో అన్ని కూడా సెక్షన్ వైజ్ గానే మీకు డీటెయిల్ గా వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియోని ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఈ కలెక్షన్ నచ్చితే కనుక అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.